హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈరోజు నెల్లూరు రూరల్లో ఒక విశాలవంతమైన ఇల్లు, ఈశాన్య కార్నర్ ఇల్లు అండి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు, అదేవిధంగా ఉత్తరంలో కూడా రోడ్డు కూడా ఉంటుంది. ఈశాన్య కార్నర్ హౌస్ అండి. ఇప్పుడైతే మెట్ల ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. హౌస్ చాలా విశాలంగా ఉంటుందండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చినట్టున్నారు. ఈశాన్య కార్నర్ రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. ఇప్పుడైతే మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. హాల్ చూడండి, చాలా విశాలంగా ఇచ్చున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. వర్క్ అయితే చాలా బాగా చేయించున్నారండి. హౌస్ అయితే చాలా బాగా ఉంటుంది. ఇది పూజా ఏరియా. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఈశాన్య కార్నర్ ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఇది కిచెన్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. కిచెన్ ఏరియా పక్కన డైనింగ్ ఏరియా ఉంటుంది. ఇప్పుడైతే మనము మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా బెడ్రూమ్ అండి. అటాచ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. హాల్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా కిచెన్ ఏరియా కానివ్వండి, అంతా కూడా చాలా విశాలంగా ఉంటుందండి. ముప్పై అంకణాల స్థలంలో ఇరవై ఎనిమిది అంకణాల వరకు కన్స్ట్రక్షన్ వస్తుంది. త్రిపుల్ బెడ్రూమ్ హౌస్ అండి. మూడుకి కూడా attached washroom, wood work ceiling అయితే కంప్లీట్గా చేస్తున్నారు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి నెల్లూరు రూరల్ ధనలక్ష్మీపురం దగ్గర వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. హౌస్ యొక్క బడ్జెట్ కోటి రూపాయలు చెప్తున్నారు.